అప్పారావు మొన్న వెళ్ళి మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కలిశారు. ఏంటి what next?
Rammohan Naidu గారు ప్రథమంగా Prime9 CEO గారికి, పొలిటికల్ అడ్వైజర్ సత్యనారాయణ గారికి మా విషయం మీద గత 3 నెలలుగా కంటిన్యూ డిబేట్లు పెడుతూ ఢిల్లీ వరకు ఈ విషయాన్ని తెలియజేయగలిగేట్లుగా, అలాగే ప్రపంచానికి కూడా తెలియజేసేటట్లుగా చేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
అలానే గత వారం మేము రామ్మోహన్ నాయుడు గారిని, అచ్చెన్నాయుడు గారిని ఢిల్లీలో కలవడం జరిగింది. రామ్మోహన్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాట్లాడి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఈ విషయాన్ని మన Prime9 ద్వారా, అలాగే ఈ 11 సంవత్సరాలు మా జేఏసీ కృషి ద్వారా ఒక రూపానికి వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ద్వారా రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకొని ఈ వ్యవహారాన్ని సాధ్యమైనంత త్వరగా అందరికీ న్యాయం జరిగేలా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
Okay.
అలానే జనజాగృతికి సంబంధించిన కవిత గారిని
ఏమన్నారు కవిత గారు?
కూడా కలిసి మా యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. జరిగినప్పుడు కవిత గారు, మీ విషయం మీద మాకు నోటీసులో ఉంది, మేము అపోజ్ అయితే చేయము, సపోర్ట్ చేస్తామని చెప్పలేను, కానీ మీకు అపోజ్ మాత్రం నేను చేయను, ఆపోజిట్గా మాత్రం ఏ వ్యవహారము చేయము అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే.
అలానే మేము ఇంకా ముందు కాలంలో రాబోయే 1-2 వారాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారితో కలిసిన తర్వాత,
20 మీ జేఏసీ ఆధ్వర్యంలో.
జేఏసీ ఆధ్వర్యంలో కలిసిన తర్వాత మేము కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాం.
ఓకే.
42% గురించి తెలంగాణ రాష్ట్రంలో రకరకాల రాజకీయ పార్టీలు పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ గురించి ఎలా కష్టపడుతున్నారో, ఆ 42లో మేమెందుకు లేము, మాకివ్వకుండా ఎలా ఎలక్షన్కి వెళ్తారు అనే కోణంలో ఈ 2-3 వారాల్లో ఆలోచన చేయాలని అనుకుంటున్నాం.
ఓకే. Yes yes. ఓకే. ఆల్ పార్టీ అందరితో మీటింగ్ పెట్టి. రైట్. ఓకే.
తెలంగాణలో ఉన్న అన్ని కుల సంఘాలతోని, 26 కుల సంఘాలతోని, 26 ప్లస్ శెట్టిబలిజ కుల సంఘాలతో కలిసి నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాం.
ఓకే. ఓకే. ఒకటి. Right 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 right.